Boss is back. KCR అయ్యో కేసీఆర్కు జలుబు చేసిందట, కేసీఆర్కు వైరల్ ఫీవర్ వచ్చిందట, కేసీఆర్ ఆరోగ్యం బాగోలేదట, ఇక బీఆర్ఎస్ అయిపోయిందట. ఇక చూడుర్రి, కళ్ళు పెద్దవి ఇట్లా చేసి కళ్ళద్దాలు పెట్టుకొని చూస్తుంది. సింహం మంచిగా, సింహం తన స్థానంలో తానే కూర్చున్నది. తన వ్యూహం ఏంది, తన కార్యాచరణ ఏంది, తన భవిష్యత్తు ఏంది అనేది ఖచ్చితంగా కూడా నిర్దేశించింది. కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు తన యొక్క పోరాట పటిమ 14 సంవత్సరాల పాటు నిరంతరాయంగా పోరాటం చేసిన కేసీఆర్ గారు ఆ పోరాటం యొక్క పటిమేంది, ఇప్పుడు జరుగుతున్న పరిస్థితులేంది, ఇప్పుడు ఇంకా ఏం చేస్తున్నారు అనేది కేసీఆర్ గారికి తెలియదా? ఇక చూడుర్రి, ఆ పక్కనే BRS party working president KTR, ఇక్కడ బీఆర్ఎస్ పార్టీకి సంబంధించి మాజీ మంత్రి సిద్దిపేట ఎమ్మెల్యే తన్నీరు హరీష్ రావు, మొహమ్మద్ అలీ, దాంతోపాటు పద్మారావు గౌడ్, ఆ పక్కనే సబితా ఇంద్రారెడ్డి, ఆ పక్కనే దిలీప్. సో మొత్తం వీళ్ళందరూ కూడా నిన్న కేటీఆర్తో భేటీ అయ్యారు. జూబ్లీహిల్స్ మనదే, సర్వేలన్నీ బీఆర్ఎస్కు అనుకూలం, కానీ నిర్లక్ష్యం అలసత్వం వద్దు, అందరినీ కలుపుకొని పోండి. ఎర్రవెల్లి వ్యవసాయ క్షేత్రంలో పార్టీ నేతలతో మాజీ సీఎం కేసీఆర్ రివ్యూ అంటూ కూడా చెప్పిన పరిస్థితి కనబడుతుంది. నేనేమంటున్నా అంటే జూబ్లీహిల్స్ ఎన్నికలలో మాగంటి గోపీనాథ్కు సంబంధించిన మెంబర్ ఆఫ్ లెజిస్లేటివ్ అసెంబ్లీ సభ్యుడి ఒక తన యొక్క ఎమ్మెల్యే సీట్ అది. కాంగ్రెస్ ప్రభుత్వమైనా బీజేపీ అయినా లేదా విపక్షాలు ఏదైనా నిస్సిగ్గుగా, మళ్ళీ చెప్తున్నా, నిస్సిగ్గుగా ఒక ఎమ్మెల్యే హఠాత్ మరణంతో ఏర్పడిన ఎన్నిక అది. కాబట్టి వాళ్ళకే అప్పచెప్పడం మంచిది అది. ఎందుకంటే ప్రజాక్షేత్రంలో ఒక ఎమ్మెల్యేలకు 119 మంది ఎమ్మెల్యేలు ఇవ్వాల్సిన గౌరవం అది. అది బీఆర్ఎస్ సీటు పోతుందా, కాంగ్రెస్కు పోతుందా, బీజేపీ ఇవ్వద్దు. ఎందుకంటే హఠాత్ మరణంతో ఏర్పడిన లోటు అక్కడ వాళ్ళ యొక్క భార్యను నిలబెడుతున్నారు. ఒక Telangana ఆడబిడ్డగా మనం గౌరవిస్తూ ఆ Telangana ఆడబిడ్డను పూర్తి స్థాయిలో కూడా తనకు మనందరం ఉన్నామనే ఒక భరోసాతోని ఎమ్మెల్యే సీట్ ఇవ్వడంలో తప్పు లేదు అనేది నా పర్సనల్ ఒపీనియన్ కాదు, ఇది చాలామంది మాట్లాడిన తర్వాత నేను విన్న తర్వాత చెప్తున్న మాట. ఎందుకంటే జూబ్లీహిల్స్ ఎన్నికల్లో మాగంటి సునీతకు సంబంధించి గోపీనాథ్ భార్యకే బీఆర్ఎస్ టికెట్ కేటాయించింది. గోపీనాథ్ భార్య కాకుండా ఇంకొకరికి ఎవరికి కూడా టికెట్ కేటాయించలే. వాళ్ళ యొక్క సతీమణి వాళ్ళ యొక్క భర్త స్థానం కాబట్టి తనకే అప్పచెప్పిళ్ళు. పక్కన సబితా ఇంద్రారెడ్డి ధైర్యం ఇస్తూ పూర్తి స్థాయిలో కూడా వాళ్ళకే ఆ స్థానాన్ని అప్పచెప్పే ప్రయత్నం చేసిర్రు. అంటే ఒకసారి మీరు అందరూ కూడా ఆలోచించాల్సిన విషయం ఏంటంటే జూబ్లీహిల్స్ ఎన్నికలలో ఏ పార్టీ ఏ అభ్యర్థి కూడా పోటీలో నిలవాలనుకున్న వాళ్ళందరూ కూడా ఆలోచన చంపేయండి. ఎందుకంటే ఒక ఎమ్మెల్యే హఠాత్ మరణంతో ఏర్పడిన స్థానం కాబట్టి ఖచ్చితంగా తనకే ఇద్దాం. ఇప్పుడు జూబ్లీహిల్స్ ప్రజలు లేదు లేదు మాగంటి సునీతకు ఇవ్వద్దా అని అంటలేరు కదా.
అరే ఆడబిడ్డ భయ్ భర్తను కోల్పోయి ఉన్నది, తన స్థానానికి తనకే ఇద్దామని అక్కడి ప్రజలు కూడా అంటున్నారు. దాంట్లో ఏముంది? సో ఇక్కడ వ్యూహాలు ప్రతి వ్యూహాలు కూడా చేయాల్సిన అవసరం లేదు. ఆల్రెడీ హైడ్రాతో హైదరాబాద్ ఆగమైపోయింది, దీంట్లో ప్రజలు తిరగబడుతున్నారు. 6 గ్యారంటీలు, 13 అంశాలు, 420 హామీలు అటకెక్కినాయి. హైదరాబాద్లో గజం కాదు జానడ్ జాగా కనబడ్డా కూడా ఖాళీ కనబడితే రౌడీ మూకలు, అల్లరి మూకలు, కబ్జా రాయిలు, గంజాయి మూకలను పంపించి దాని వెనుక ఎమ్మెల్యేలు, మినిస్టర్లే ఫోన్ చేస్తూ ఉన్న దుర్మార్గమైన స్థితిలో ఉన్నది. కాబట్టి హైదరాబాద్ ప్రజలకు నచ్చట్లే. ఇంకొక విషయం ఏంటంటే చినుకు పడితే చాలు చిత్తడయ్యే మహానగరం గురించి పెద్దగా చెప్పాల్సిన అవసరం లేదు. ఎక్కడికో స్విమ్మింగ్ పూల్లలో పోయి మేము ఈత కొట్టాల్సిన, నడి రోడ్డు మీద కాసేపు వాన కొడితే అదే స్విమ్మింగ్ పూల్ అయిపోతున్నది. ఎక్కడ మ్యాన్ హోల్ ఉన్నదో, ఎక్కడ డ్రైనేజ్ ఉందో, మేము ఎక్కడ నడుస్తే ఏ కాలేస్తే ఎక్కడ మునిగి ఎక్కడ తేలుతామో కూడా తెలియని ఇలాంటి హైదరాబాద్ను ఆగం చేసారు కనుక ఈ హైదరాబాద్ గురించి ఈ కాంగ్రెస్ ప్రభుత్వం రేవంత్ రెడ్డి సర్కార్ను ఎవరు కూడా స్వాగతించే పరిస్థితులలో లేరు. సో ఇక్కడ విషయం ఏంది అంటే ఖచ్చితంగా కూడా ప్రజలందరూ కూడా తిరుగుబాటు బాహుటా ఎగరవేస్తున్నారు కాబట్టి దాన్ని పెద్దగా పట్టించుకోవాల్సిన అవసరం లేదు. కాబట్టి బీఆర్ఎస్ స్థానాన్ని బీఆర్ఎస్ఏ గెలిపించుకుంటుంది కాదు, బీఆర్ఎస్ స్థానాన్ని ప్రజలే గెలిపిస్తారు. రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి రిటర్న్ గిఫ్ట్, దాంతోపాటు కేసీఆర్ గారికి గిఫ్ట్ పంపించబోతున్నారు. ఎందుకు అంటే ప్రజా పరిపాలన ఎట్లా చేయాలి, అడ్మినిస్ట్రేషన్ ఏంటి, ఎవరిని ఎట్లా ఆదరించాలి, ఎవరి పక్షాన నిలబడాలి, ఎవరిని ఎప్పుడు కలవాలి అనేది ఈ ఆలోచన లేని ప్రభుత్వం అధికారంలో ఉండి వేస్ట్ అనేది ప్రజలు కూడా తేటతెల్లమైపోయింది. సో బహుశా జూబ్లీహిల్స్ టికెట్ విషయానికి వస్తే మాత్రం ఖచ్చితంగా కూడా వారిని గెలిపించే బాధ్యత ప్రజలే తీసుకుంటారు అనే విషయాన్ని కూడా గుర్తుపెట్టుకోవాలి. ఇక దాంతోపాటు